నీ బాధ కాదు నా బాధ విను. khammam జిల్లా తిరుమలాయపాలెం మండలం పోయినరు కదా వరదలు వచ్చిన వారం రోజులకు మంత్రులు, ఎంపీలు, ఆ congress ఎంపీలు, congress రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు, బీజేపీ మంత్రులు పోయినరు కదా. పోయి ఏం చేసిర్రంటే ఈడొక వింత ఘటన చోటు చేసుకుంటుందల్లా చూడు రే పాపం ఆయన కాళ్ళ మీద పడి ఆవేదన వ్యక్తం చేసిన తర్వాత ఏందట అంటే లే లే ఊకో బాబు అని చెప్పేసి ఇట్రా ఇట్రా ముందుగా అయితే మాతో ఫోటో దిగు, నువ్వు ఫోటో దిగుడు ఇంపార్టెంట్ మాకు అని చెప్తాడు కేంద్ర మంత్రి కిషనాయ్ సారు. కిషనాలు సార్ ఏం చెప్తాడు, నువ్వు ఫోటో దిగుడు ఇంపార్టెంట్ మాకు. ఆయన కాళ్ళ మీద పడి లబో దిబోమని మొత్తుకొని సారు మమ్మల్ని ఆదుకోండి మీ బాన్సనని కాళ్ళ మీద పడితే నువ్వు ఇప్పుడు మాతోని ఫోటో దిగుడు ఇంపార్టెంట్ లే లే అని చెప్పేసి ముందుగా ఫోటో దిగని చెప్పేసి ఫోటో దిగి వెళ్ళిపోయిందట ఆడికెళ్ళి. ఆ వీడియో ఉన్నది చూపెడతా మీకు నేను. ఇట్లుంటది అన్నట్టు వీళ్ళ పనితనం, బీజేపీ వాళ్ళ పనితనం. కింద పడ్డ పువ్వు ఏదైతే పూజకు పనికిరాదో బీజేపీ వాళ్ళు ఎంతగానం ఏం చేసినా telangana రాష్ట్రానికి పనికిరారు, అక్కరరారు. జాతీయ పార్టీల విధానమే అట్లుంటది. ఎంతసేపు ఢిల్లీ కాడికి పోదామా ఢిల్లీ కాడికి పోదామా అన్నట్టుంటారు. కానీ ఇక్కడ గల్లీల ప్రజల సమస్యలేంది, ప్రజల బాధలేంది, ఆ సమస్యలను అక్కడికి పట్టుకపోదాము లేకపోతే ఇక్కడనే పరిష్కారం చేద్దాము అనే ఆలోచన ఎవ్వరికి ఉండదు. ఇక ఒక్కసారి మీరు ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఆగో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. నువ్వు ఫోటో దిగడం మాకు ఇంపార్టెంట్. చూడుర్రి మళ్ళొకసారి చూడుర్రి, నువ్వు ఫోటో దిగడం మాకు ఇంపార్టెంట్, ముందుగా అయితే ఫోటో దిగు ఇదన్నట్టు వీళ్ళది. వరద బాధితులు అన్నమో రామచంద్ర అని మొత్తుకుంటే ఒకసారి ఇనుర్రి మీరు, మళ్ళీ వెళ్తుంది మీకు. అగో చూడు, ఫోటో వాళ్ళు దిగడము మా మాకు ఇంపార్టెంట్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు కేంద్ర మంత్రి కిషనాల్ సారు. ఇది పరిస్థితి మొత్తం మీద వాళ్ళు అన్నమో రామచంద్ర మమ్మల్ని ఆదుకోని మహాప్రభో, బుక్క నీళ్ళు ఇయ్యండ్రి, తాగడానికి నీళ్ళు ఇయ్యండ్రి, అన్నం లేదు, బియ్యం లేదు, వండుకోవడానికి సరుకులు లేవు, ఇంతవరకు బియ్యం తప్ప ఏమందలేదు, మా పరిస్థితి ఇట్లున్నది అని చెప్పేసి పదివేలు ప్రభుత్వం ఇచ్చే పదివేలు వరద సహాయం అందిందంటే అందలేదన్నారు. అట్లా అన్న తర్వాత జర ఆదుకోండి అని చెప్పేసి కాళ్ళ మీద పడితే, కాళ్ళ మీద పడ్డాక ఊకుంచి ఏమంటారు, నువ్వు ఫోటో దిగు ఫోటో దిగుడు మాకు ఇంపార్టెంట్ అని చెప్పేసి దగ్గరికి తీసుకొని ఫోటో దిగి మరీ అక్కడి నుంచి వెళ్ళిపోయిండ్రు.